పాపం ప్రసవం అయింది గనక యోగమాయని ఆవిడ అలిసిపోయి పడుకోనుంది యశోద. స్వామి యొక్క మాట గనక ఎవరూ లేవలేరు, నందుడు అందరూ నిద్రపోతానే ఉండరు. ఇప్పుడు మెల్లగా వెళ్ళి ఆ బిడ్డను తీసుకొని ఈ బిడ్డను అక్కడ పెట్టేసి ఆ యోగమాయని మళ్ళీ బుట్టలో పెట్టుకొని తల మీద పెట్టుకున్నాడు అంతే. అంటే డెలివరీ అయింది కానీ పాపం ఆమె కాస్త నీరసంలో, ఇంతకు మగబిడ్డ ఆడబిడ్డ కూడా చూడలేదు. ఇప్పుడు పుట్టిందేమో ఆడబిడ్డ, కానీ ఇప్పుడు దర్శించబోయేది మగబిడ్డని స్వామిని. అక్కడి నుంచి మళ్ళీ అలాగే వచ్చాడు. ఎట్లా వచ్చాడో, ఆ టైం ఎట్లా అడ్జస్ట్ అయిందో ఊహకు అందదు. అదే భగవంతుని యొక్క లీల. తీరా ఇక్కడికి వచ్చేటప్పటికి మెయిన్ డోర్లు అన్నీ అట్లాగే ఉంది, ఎక్కడో అక్కడ నిద్రపోతున్నాడు, ఇంక్లూడింగ్ కంస. ఈయన లోపలికి రాగానే మెయిన్ డోరు ఎవ్వరు వేయకుండా అదే వేసుకుని దాని బేగాలు తాళాలు. ఇంకా ఇంతకుముందు ఎట్లాగైతే లోపల నుంచి బయటకు వస్తూ ఉంటే వాటంతట అవి విడిపోతూ తాళాలు ఉన్నాయో తలుపులు తెరవబడి, ఇప్పుడు లోపలికి పోతా ఉంటే తలుపులు మూసుకుంటుండయి, తాళాలు పడిపోతూ ఉన్నాయి. వరుసగా అలాగే పోయి లోపలికి వెళ్ళిపోయిన తరువాత ఈ బిడ్డని చేతికి ఇచ్చాడు. బుట్ట మళ్ళీ కనపడలేదు. ఎందుకని? ఆ బుట్ట అక్కడి నుంచి వచ్చిన బుట్ట కనుక, ఇక్కడది కాదు, ఇక్కడ అల్లింది కాదు, అది అక్కడి నుంచి వచ్చింది కనుక అక్కడికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఈవిడ పట్టుకొని ఉంది. ఇక్కడికి రాగానే ఇప్పుడు ఒక్కసారి ఇక్కడ ఈ గది కూడాను తలుపు తాళాలు అంతా పడిపోయినాయి. కెవ్వుమని బిడ్డ అడిచింది. బిడ్డ అరవగానే అందరూ లేచారు. ఇప్పుడు ఇంతవరకు నిద్రపోతున్నటువంటి వాళ్ళు లేచారు. బహిరంతః పురద్వారః సర్వాః పూర్వవత్ ఆవృతాః తతో తతః అని తతో బాల ధ్వనిం శ్రుత్వా గృహపాలాః సముత్థితాః. ఎప్పుడైతే ఆ బిడ్డ కెవ్వుమని కేక వేయడం జరిగిందో ఈ సెక్యూరిటీ అంతా కూడాను గృహపాలాహ సముత్థితాః, వీళ్ళందరూ కూడా లేచి నిలబడి పరిగెత్తుకుంటూ పోయి అక్కడ చెప్పేశారు. ఏమని? అయ్యా ఆమె కనింది అని. డైరెక్ట్గా వచ్చాడు. పూర్వం అయితే తీసుకొని రండి అట్టిట్లని, ఇప్పుడు అట్లా కాదు. ఎందుకని? ఇతనికే డౌట్ ఉంది, ఇతనికే డౌట్ ఉంది. ఆమె గర్భంలో ఉన్నప్పుడు చూచాడు గనక, ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు ఆ దివ్య తేజాన్ని చూచాడు గనక, సందేహం ఉంది గనక తానే పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. తీరా చూచాడు. చూచేటప్పటికి ఆడబిడ్డ. ఎవరైతే ఏమి, చంపడానికి మగబిడ్డ అయితే ఏం, ఆడబిడ్డ అయితే, పెంచుకోవడానికి అయితే ఆలోచన, కానీ చంపడానికి ఏముంది. వెంటనే వెళ్ళి ఆ బిడ్డని అలా పట్టుకోపోతా ఉన్నాడు. అన్నా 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 అంటుంది దేవకి. నా రెండు కాళ్ళను కలిపి ఇట్లా పట్టుకొని ఒక్క చేత్తో ఇట్లా లాగి ఇప్పుడు కింద కొట్టబోతా ఉన్నాడు. అట్లా ఎత్తేటప్పటికి కాళ్ళు గట్టిగా పట్టుకున్నది. పట్టుకొని అంటది, అన్న నా మాట విను. అన్నా పోతనామాత్యుడు, అన్నా అన్నా క్షమింపుమన్నా. ఇంకా నా అన్నాడంటే చివరి వరకు నానే, అది పోతన. అన్న క్షమింపుమన్నా తగదల్లుడుగాదిది మేనగోడలో. అయ్యా నువ్వు అల్లుడేమో నన్ను చంపబోతున్నావు, అల్లుడు కాదు, నా గర్భంలో పుట్టిన పిల్లవాడు కదా నిన్ను చంపుతాడన్నది. కాదన్నా, మేనకోడలు పుట్టింది, మేనల్లుడు కాదు. అన్న క్షమింపుమన్న తగదల్లుడుగాడిది మేనగోడలో మనన చేయుమన్నా. విను మానిని జంపుట రాచపాడిగాదన్నా సుకీర్తివై మనగదన్నా మహాత్ములవోవు త్రోవ పోవన్నా భవత్ సహోదరి గదన్నా భవత్ సహోదరి గదన్నా నిను శరణంబు వెడదన్ భవత్ సహోదరి గదన్నా నేను శరణంబు వేడదన్. అన్నా ఒక్క మాట చెప్తున్నా, కాస్త శాంతించు, మనసుని నిగ్రహించుకో, క్షమింపుమన్నా. ఇది అల్లుడు కాదు, మేనల్లుడు కాదు, మేనకోడలు పుట్టింది, ముద్దొస్తూ ఉంది. మన్నన్న సేయు మన్న విను, మానిని చంపుట రాచపాడి కాదన్నా. స్త్రీని చంపడం రాజులు చేయాల్సినటువంటి పని కాదన్నా, దీనివల్ల నీకు చెడ్డ పేరు వస్తుంది. సుకీర్తివై మనగదన్నా, నువ్వు కీర్తిమంతుడిగా ఉండాలి, కానీ నీకు చెడ్డ పేరు వస్తే చెల్లెలుగా నాకెంత బాధ అన్నా, ఇటువంటి పని నువ్వు చేయొద్దు. మహాత్ములు బోవు త్రోవ పోవన్నా. అనేక మార్గాలున్నాయి ఈ ప్రపంచంలో, కానీ మహాత్ములు ఏ మార్గంలో చరించారో ఆ మార్గంలో చరించాలి, కానీ దుర్మార్గంలో మాత్రం ఎప్పుడు చరించకూడదన్నా. భవత్ సహోదరి గదన్నా అన్న, నీ చెల్లెల్ని కదా, నీ రక్తం పంచుకొని పుట్టినటువంటి దాన్ని, నీ పాదాలు పట్టుకొని అడుగుతున్నా, నిన్ను శరణంటూ ఉన్నా, నేను శరణంబు వేడెదన్. అంతే. అలా అంటూ ఉంది. ఇవన్నీ మాటలు వినకూడదు, ఇట్లా వింటూ ఉంటే బలహీన పడిపోతామేమోనని ఆ బిడ్డని ఇట్లా కొట్టబోతా ఉన్నాడు. చెయ్యి విదిల్చుకొని అటు పోయి నిలబడింది. ఎందుకంటే యోగమాయ గనక, మాయని జయించే శక్తి వీడికి ఎక్కడుంది? <laughs> మాయని జయించేవాడితే కృష్ణుడితో విరోధం తెచ్చుకోడు. కృష్ణుడిని ఎవడైతే ఆశ్రయిస్తాడో వాడు మాయని జయిస్తాడు, కానీ లేకపోతే మాయని జయించే ప్రశ్న లేదు. అందుకని అక్కడికి పోయి అన్నది, వారి పిచ్చివాడ, నన్నేంది నువ్వు చంపేది, నీకెక్కడ నేను దొరుకుతాను? మాయను చంపాలనుకున్న వాళ్ళంతా మాయలో పడిపోయారు, కానీ చంపిన వాళ్ళు ఇప్పటి వరకు లేరు. నీకు ఒక్క మాట చెప్తున్నాను చూడు, నిన్ను చంపేవాడు పుట్టుండాడు ఆల్రెడీ. మళ్ళీ నిన్ను చంపినవాడు పుట్టేసి ఉన్నాడు, ఎక్కడని మాత్రం అడగకు, అడ్రస్ చెప్పను. పుట్టుండాడు, నువ్వు చనిపోయేది మాత్రం వాస్తవం, అనవసరంగా ఈ మధ్యలో నువ్వేదో చేస్తున్నావు అని అదృశ్యం అయిపోయింది. రిపెంట్ అయిపోయాడు. ఒక్కసారి నేరుగా వెళ్ళి ఆ మన వసుదేవుడికి ఉండేటువంటి సంఖ్యలు తీసేసి, ఇతనే ఇక్కడ దేవకి ఉండేటువంటి సంఖ్యలు తీసేసి అప్పుడు అన్నాడు, బావా ఏమిటి అసలు నా దరిద్రం, చెల్లాయి చూడండి తమాష, ఇప్పుడు ఏమిటో నా దౌర్భాగ్యం నాకు అర్థం కావడం లేదు, నేను చేయకూడని పనులన్నీ కూడా చేసేసాను, కానీ నా ప్రాణం ఎట్లా నిలవాలను ఇప్పుడు అంటూ ఉంది కదా, ఇంకా మిమ్మల్ని ఇక్కడ పెట్టి ఏమి లాభం, నన్ను చంపేవాడు పుట్టేసి ఉండాడు అని చెబుతూ ఉంది కనుక మీరు వెళ్ళండి, మీరన్నా సుఖంగా ఉండండి అనేసాడు. తర్వాత మళ్ళీ తీసుకొస్తాడు, చెప్తాను. <laughs> ప్రస్తుతానికి అది వాళ్ళని కూడా వదిలిపెట్టేశాడు. సాధుహింస మంచిది కాదనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరి వెళ్ళారు. శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజు అంటున్నాడు, ఆయుః శ్రియం యశో ధర్మం లోకానాశిషయేవచ హంతి శ్రేయాంసి సర్వాణి పుంసో మహదతిక్రమః. ఎప్పుడు కూడాను ధర్మంతో నడిచేటువంటి వాళ్ళని పరీక్షిత్ మహారాజు, వాళ్ళకి ఆయుస్సు సంపద ఇవన్నీ కూడా సమగ్రంగా కుదురుతాయి. అధర్మంతో ఉండేటువంటి వాళ్ళు ఎప్పుడు సుఖపడేందుకు అవకాశం లేదు. ఎందుకో ఈ సమయంలో మాత్రం వాళ్ళను వదిలేశాడు అని చెప్పాడని సూత మహర్షి నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులకి చెబుతూ ఉన్నాడు. అక్కడ పెట్టేసి వచ్చాడు కదా, జస్ట్ 5 minutes వినండి జాగ్రత్త. అక్కడ పెట్టేసి వచ్చాడు. ఉదయాన్నే లేచి చూసుకున్నారు అందరూ. పిల్లవాడిని చూసే కొద్ది ఇంకా చూడాలి చూడాలనిపిస్తుంది. అందరూ వచ్చి చూస్తూ ఉన్నారు గోకులంలో. చూసిన వాళ్ళు పోయి ఊరంతా చెప్తున్నారు, అబ్బా యశోదకి పిల్లవాడు పుట్టాడమ్మా, ఏం చూడముచ్చట అనేటువంటి వాడు. ఎంతని చెప్పగలం, 43 సంవత్సరాల నుంచి చెప్తూ నా తరగడం లేదు. ఏమీ వైభవం అది, ఏం వైభవం. 43 ఇయర్స్గా చెప్తున్నా, ఇంకా చెప్పాలి చెప్పాలనిపిస్తుంది. అది చెప్పబోయేటప్పుడు హృదయం అంతా పొంగిపోతా ఉంది. బాబా ఏం చెప్పగలం, ఏం చెప్పగలం ఆ వైభవాన్ని. అందరూ వచ్చి చూస్తూ ఉండారు. First day, second day, third day, fourth day, fifth day. చాలా జాగ్రత్తగా వినండి. గోకులం కదా చాలా చిన్న విలేజ్.
ఆ విలేజ్కి కార్లు గీర్లు వచ్చిపోతుంటే వాళ్ళకి పెద్ద ఆశ్చర్యంగా ఉంది, ఎవరెవరో వస్తున్నారు ఏంటి, పూర్వం ఎవరు వచ్చేవాళ్ళు కాదే. ఆ కార్లు వస్తాయి మన గ్రామానికి తప్పదు, అది ఎలక్షన్ టైంలో వస్తాయి కానీ మిగతాప్పుడు ఎందుకు వస్తాయి? 5 సంవత్సరాలకు రావాలా? ఇది అట్లా ఎలక్షన్స్ కూడా ఏమి లేవే, ఎందుకు ఇట్లా వస్తున్నారు? ఎవరెవరో వస్తున్నారు, సూట్లు వేసుకొని వస్తున్నారు, రకరకాలుగా వస్తున్నారు, దివ్యంగా కనపడుతున్నారు దివ్య పురుషులంతా. వచ్చిన వాళ్ళు ఏమో ఎక్కడ ఆగడం లేదు, డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి పోయి ఆయన చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఏంటి అసలు ఇదంతా అని చెప్పుకుంటూ ఉన్నారు అందరూ. 5 days అయింది, అది తమాషా. 6th day, ఈ 5 డేస్లో అక్కడేం జరిగింది తెలుసా? ఏది కంసుడి దగ్గర. కంసుడు మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ పెట్టాడు. పెట్టి అన్నాడు, ఏం చేయాలి, ఇట్లా జరిగిపోయింది, ఆ ఆకాశవాణి ఇలా చెప్పి వెళ్ళిపోయింది, నన్ను చంపేవాడు ఎక్కడో పుట్టాడట, ఏమంటారు మీరు మంత్రులారా, సచివులారా చెప్పండి అని. వాళ్ళు అన్నారు, ఇంకా అనేది ఏముండదు, ఒకటే పని చేస్తాం. ఏమిటదని, ఎక్కడ పిల్లలుంటే వాళ్ళని చంపేస్తే పోయా.